నీకు తెలుసా, నిద్రలేమి ఒక వారం పాటు ఉంటే మన మెదడుకి పని నలభై శాతం వరకు తగ్గుతుంది. ఒక గ్లాస్ నీరు ఉదయం లేచిన వెంటనే నీరు తాగితే జీర్ణ వ్యవస్థ త్వరగా మేల్కొంటుంది. పది నిమిషాల నడక భోజనం తర్వాత పది నిమిషాల నడక రక్తంలో చక్కెర స్థాయిలను కంట్రోల్ చేస్తుంది. విటమిన్ డి ఉదయం ఏడు నుంచి తొమ్మిది మధ్య సూర్యకాంతి శరీరానికి ఉత్తమమైన విటమిన్ డి ఇస్తుంది. ఐదు నిమిషాల ధ్యానం ఒత్తిడి ఇరవై ఐదు శాతం తగ్గించగలదు. పచ్చని కూరగాయలు ప్రతిరోజు తీసుకుంటే గుండె జబ్బుల రిస్క్ తగ్గుతుంది. వేడి నీరు చల్లని నీటి కంటే జీర్ణం త్వరగా చేస్తుంది. ఒక యాపిల్ ప్రతిరోజు తింటే హార్ట్ అటాక్ రిస్క్ తగ్గుతుంది. పప్పులు మరియు గింజలు మానసిక ఒత్తిడిని తగ్గించే మెగ్నీషియం ఎక్కువ కలిగి ఉంటాయి. మంచి నిద్ర రాత్రి పది నుంచి ఉదయం ఆరు మధ్య శరీర రిపేర్ ఎక్కువగా జరుగుతుంది. నిమ్మరసం ఉదయం గోరువెచ్చని నీటితో తాగితే టాక్సిన్లు బయటకు పంపుతుంది. క్యారెట్ కళ్ళ ఆరోగ్యం కోసం బీటా కెరోటిన్ పుష్కలంగా ఇస్తుంది.